స్వాగతాలు జ్ఞానానంద, ఈ పూల స్వాగతాలు నీకేలే గురుదేవా. స్వాగతాలు స్వాగతాలు జ్ఞానానంద, ఈ పూల స్వాగతాలు నీకేలే గురుదేవా. ఈ భక్తుల స్వాగతాలు నీకేలే గురుదేవా. స్వాగతాలు స్వాగతాలు జ్ఞానానంద, ఈ పూల స్వాగతాలు నీకేలే గురుదేవా. ఈ భక్తుల స్వాగతాలు నీకేలే గురుదేవా. మా హృదయం నీవయ్యా, మా ఊహలు నీవయ్యా, మా ఊపిరి నీవయ్యా, మా ఉనికి నీవయ్యా. మా హృదయం నీవయ్యా, మా ఊహలు నీవయ్యా, మా ఊపిరి నీవయ్యా, మా ఉనికి నీవయ్యా. మా మనసుల అలజడిలోన, మా గుండెల సంవడిలోన, మా మనసుల అలజడిలోన, మా గుండెల సంవడిలోన, జ్ఞానానంద జ్ఞానానంద నీ నామం వినబడునయ్యా. జ్ఞానానంద జ్ఞానానంద నీ జ్ఞానం వినబడునయ్యా. స్వాగతాలు స్వాగతాలు జ్ఞానానంద, ఈ పూల స్వాగతాలు నీకేలే గురుదేవా. ఈ భక్తుల స్వాగతాలు నీకేలే గురుదేవా.
ఈ పుణ్యం ఎప్పటిదో, ఈ భాగ్యం ఎన్నటిదో, నీ పదముల సన్నిధిలో ఈ పరవశమెక్కడిదో. ఈ పుణ్యం ఎప్పటిదో, ఈ భాగ్యం ఎన్నటిదో, నీ పదముల సన్నిధిలో ఈ పరవశమెక్కడిదో. మరు జన్మే మాకుంటే నీ గుడిలో దివ్యగా ఉంటా, మరు జన్మే మాకుంటే నీ గుడిలో దివ్యగా ఉంటా. ఆ దీపం వెలుగులలో నీ రూపం చూసుకుంటా, ఆ దీపం వెలుగులలో నీ రూపం చూసుకుంటా. స్వాగతాలు స్వాగతాలు జ్ఞానానంద, ఈ పూల స్వాగతాలు జ్ఞానానంద, ఈ భక్తుల స్వాగతాలు జ్ఞానానంద. స్వాగతాలు స్వాగతాలు జ్ఞానానంద, ఈ పూల స్వాగతాలు జ్ఞానానంద, ఈ భక్తుల స్వాగతాలు జ్ఞానానంద. శ్రీ జ్ఞానానంద మహారాజ్ కి మంగళ జ్ఞానానంద మంగళం, జ్ఞాన గురు మంగళం, ఓం శక్తి మంగళం, జయ శక్తి మంగళం, శ్రీనివాస మంగళం, శివబాల మంగళం, జ్ఞానానంద మంగళం, జ్ఞాన గురు మంగళం, జ్ఞానానంద మంగళం, జ్ఞాన గురు మంగళం. జ్ఞానానంద స్వామికి జయ విజయ భవ మంగళం, నిత్య శుభ మంగళం, నిత్య జయ మంగళం. శ్రీ జ్ఞానానంద మహారాజ్ కి
జై. ఈ సందర్భంలో గోవింద గోవింద
గోవింద గోవింద.
ప్రసాద్ గారికి కృతజ్ఞతలు. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వచ్చి మనల్ని ఆనందించి తర్వాత ముఖ్యంగా ధ్యానం కూడా చేస్తున్నారు. చాలా సంతోషం. జ్ఞానానంద ఎవరు అన్నది ఒక ఐదు నిమిషాల్లో చెప్తాను. స్వామి జ్ఞానానంద పూర్ణ యోగి, పూర్ణ యోగి. అతి చిన్నతనంలో బుద్ధుడి ప్రవచనాలను బట్టి renunciation is the only way for perfection అనే దాన్ని అర్థం చేసుకుని అతి చిన్నతనంలో శ్రీరామకృష్ణ పరమహంసని, వివేకానందని వారి రచనల్లో విని చాలా అతి ఇరవై ఒక్క సంవత్సరంలో సర్వసంగ పరిత్యాగం చేసి ఈ ఈరోజు రాత్రి అంటే అమావాస్య రాత్రి రోజున తెల్లవారితే తన జన్మదినం రోజున ఇరవై ఒక్క జన్మదినం రోజున తల్లిని, తండ్రిని, భార్యని, సర్వ సంపదలని విడిచిపెట్టి ఈ అక్కడి నుంచి రైలు ఎక్కి నాలుగు రూపాయలతో కట్టుకున్న బట్టలతో సర్వసంగ పరిత్యాగం చేసి ప్రయాణం మొదలుపెట్టారు. దేని కొరకు? సత్యాన్ని కనుగొనటానికి, ట్రూత్ని కనుగొనటానికి. ఎలా వెళ్ళారు? కొంత దూరం తుని వెళ్ళే వరకు ట్రైన్లో వెళ్ళారు. దిగిపోయి నడక మొదలుపెట్టి ఖరగపూర్ వరకు నాలుగు వందల మైళ్ళు నడిచి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్తున్నారు, ఎలా వెళ్తున్నారు అన్నది వేరే ప్రశ్న, తర్వాత వద్దాం. ఖరగపూర్ నుంచి కొందరు బౌద్ధ భిక్షులతో లుంబిని వెళ్ళాలని కోరికతో వెళ్ళారు. కానీ ఆ నేపాల్ దగ్గర జయనగర్ అనే చోటు ట్రైన్ దిగిపోయి అవతల ఘోరారణ్యంలో తీవ్ర తపస్సు. చిన్నతనం నుంచి కృష్ణోపవాసుడు. చిన్నతనంలోనే భగవద్గీతే కాదు, వేదాలే కాదు, అలాగే కాకుండా ఈయన ప్రత్యేకత ఏమిటంటే అతి చిన్నతనంలో వెస్ట్రన్ ఫిలాసఫీ అతి ఎంత ఇదిగా చదివే క్షుణ్ణంగా చదివేశారు. ఇమాన్యుయల్ కాంట్ అనే వెస్ట్రన్ ఫిలాసఫీ అమెరికన్ యూనివర్సిటీలో మాస్టర్స్ ఆఫ్ ఫిలాసఫీకి టెక్స్ట్ బుక్. అది గొరగనమూడిలో ఉండి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో చదివి అర్థం చేసుకున్నారంటే ఆయన్ని అది ఊహాతీతం. అలాగే బుద్ధుడి గురించి లైట్ ఆఫ్ ఏషియా అని ఒక ఇంగ్లీష్ వాడు ఆంగ్ల రూపంలో బుద్ధుడి చరిత్ర రాశారు. అది అర్థం చేసుకున్నారు స్వామి. అది చేసుకుని అక్కడి నుంచి జయనగర్ స్టేషన్లోని పశ్చిమోత్తాసనంలో ఉండి ఇరవై నాలుగు గంటలు కృష్ణ ధ్యానం, తిండి లేదు, కేవలం నీరు, దొంగలు కుట్టి దోమ దోమలు కుట్టి శరీరం పోయింది. అయినా కానీ కేవలం కృష్ణులో కలిసిపోయారు.
అప్పుడు ఒక వేట బీహార్ నుంచి ఒక జమీందారు వేటకొచ్చి, పులులు ఉంటాయి అక్కడ, పులుల్ని వేటకొచ్చి చూసి ఒక చిన్న వయస్సులో స్పృహ లేని స్థితిలో ఉంటే, నాన్న ఇది కాదు నీకు సరైన చోటికి ధ్యానం చేసుకోవడానికి తపస్సు చేసుకోవడానికి పంపుతానంటే ఒప్పుకొని అక్కడి నుంచి తిరిగి ఋషికేశం వెళ్ళారు. ఈ దోవలో కూడా మధ్యలో ఢిల్లీ దగ్గర ఆగి ఒక నదీ తీరంలో కుటీరంలో ధ్యానం చేసుకుంటూ మధ్యాహ్నం లైబ్రరీకి వెళ్ళి Greek philosopher Plato twelve volumes ఒక నెలలో చదివేశారు. చిన్నతనం నుంచి ఆయనకున్న తెలివితేటలు, ఆయన మేధావితనం ఊహాతీతం. హై స్కూల్లో ఉండగా టీచర్స్కే ఒక లెక్క, ఒక మ్యాథమెటిక్స్ ఉంటే రెండు మూడు విధాలుగా అది ఎలా తీర్చేయాలో చేసేవారు. అలాగే హై స్కూల్లోని ఫిజిక్స్లోని కెమిస్ట్రీలోని కొత్త ప్రయోగాలు చేసి చూపించేవారు టీచర్స్కి. ఆ విధంగా ఆ మేధావితనం అది అర్థం అది చేసుకుని, అంటే కైలా ఆమె హిమాలయ పర్వతాలకు వెళ్ళకముందే పూర్ణ జ్ఞానం, ఏ విధంగానే మన జ్ఞానం అంటే తన తండ్రి గారి దగ్గర వేదాలు, భగవద్గీతలు, ఆధ్యాత్మికంగా వచ్చిన పంచదశి ఇవన్నీ చదివి, అదే కాకుండా వెస్ట్రన్ ఫిలాసఫీ చదివి, ఆ అంతకుముందు ఒక చెప్పడం ఒక స్వామి శివానంద్ అంటే మహాపురుష్, శ్రీరామకృష్ణ పరమహంస పద్నాలుగు మహాపురుషుల్లో ఒకరు. కొద్ది దినాలు ఆయన దగ్గర ఉన్నారు. కానీ తండ్రి గారు నమ్మ కోరిక పైన తిరిగి వచ్చారు. కానీ శివానంద్ చెప్పినట్టు ఆయనకి రెండోసారి భగవంతుడి నుంచి కోరిక వస్తుంది, మీరు ఎవరు ఆపలేరని స్వామి శివానంద ప్రిడిక్ట్ చేశారు. ఆ విధంగానే వెళ్ళిపోయి అక్కడ నుంచి ఆయన చేసిన తీవ్ర సాధన, నర సంచారం ఉండకూడదు స్వామీజీకి. ఆ స్నోలలో మంచులో ఏ విధమైన ఈ భా ధ్యానం లేకుండా ఉంటే నాలుగు సంవత్సరాల్లో నిర్వికల్ప సమాధి పొందిన మహర్షి లేరు. అది కొద్ది కాలం మా దైవం అలా తెచ్చారు. అప్పటి వరకు తండ్రి గారు ఎక్కడున్నారో తెలియదు. ఏ విధంగానైతే భగవంతుడు వారిద్దరిని కలిపారు కాశీలోని. అక్కడి నుంచి వచ్చి ఈ ప్రాంతంలో రెండు వారాలు ఉన్నారు.
నిర్వికల్ప సమాధి వచ్చిన తర్వాత ఇక్కడ నుండి ఒక కుటీరంలో మ్యాన్ టు బుద్ధ అని ఆంగ్లంలో ఎంతో చక్కటి పద్యం రాశారు, చాలా వివరంగా. అంటే మనం ఈ స్థితిలో ఉండి బుద్ధ బౌద్ధంగా బుద్ధత్వం ఎలా వస్తుందో, ఏ విధంగా మనకి అడ్డులు వస్తాయో, దాన్ని ఏ విధంగా సహ ముందుకు వెళ్తామో ఒక పా ప్యాత్ అందులో వర్ణించారు. నిర్వికల్ప సమాధి పొందిన తర్వాత కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండి అది సరిపోక స్వామి తిరిగి హిమాలయ పర్వతాలు వెళ్ళిపోయారు. ఈసారి అక్కడ చేసిన సాధన వెళ్ళి ఘోర తపస్సు, అక్కడ వాళ్ళు చెప్తారు కని విని ఎరుగని వారు మంచు పైన పడిపోయి ఉన్నా కానీ ధ్యానంలో ఉండిపోయి ఆ ఉన్నతో వీరి పేరు అక్కడ మారు మోగిపోయింది అక్కడ హిమాలయ పర్వతాలు. మహారాజులు కూడా తెలిసి, నరేంద్ర షా అనే టెహరీ మహారాజు తెలిసి తను శిష్యుడయ్యాడు. అప్పటి నుంచి తనని చూసుకునేవాడు. ఇది ఈ వచ్చిన జ్ఞానాన్ని ఒక గ్రంథం రూపంలో రాయాలని కోరిక పుట్టింది. అక్కడ పెన్ను లేదు, కాగితం లేదు. భోజపత్రాల మీద పూర్ణసూత్రాస్ అనే మహాగ్రంథాన్ని రచించారు ఇంగ్లీష్లో. ఎందుకు ఇంగ్లీష్లో రచించారు? అందరికీ తెలియటానికి, ప్రపంచానికి తెలియటానికి. ఆంగ్లంలో రచించి అది అచ్చు వేయటానికి జర్మనీ వెళ్ళారు. ఆ జర్మనీ వెళ్ళి అక్కడ మన భారతదేశంలో షడ్దర్శనములు, six systems of Indian philosophy మీద ప్రసంగిస్తూ అక్కడ ఒక ఒక ఉపన్యాసం ఇచ్చారు. Unbounded time and space in higher conscious states. అంటే టైమ్ అండ్ స్పేసు సమాధి స్థితిలో ఎలా ఉంటుంది, అన్బౌండెడ్ టైమ్ అండ్ స్పేస్ అంటే ఈ విశ్వం అన్బౌండెడ్ స్టేట్లో ఎలా ఉంటుంది, అది గ్రహణ చే ఆ గ్రహణ పుచ్చుకున్న మహర్షి స్వామి జ్ఞానానంద. దాన్ని ఆ ఉపన్యాసం విని ఒక ఫిజిసిస్ట్ ప్రొఫెసర్ డెంబర్ అనే ఒక జర్మన్ వాడు స్వామీజీని ఏమన్నాడంటే, ఈ జ్ఞానాన్ని ఆయన టైమ్ అండ్ ఫిజిక్స్ ఐన్స్టైన్ థియరీలో స్పెషలిస్ట్ ఆయన ప్రొఫెసర్ డెంబర్ గారు, దానిని ఈ రెండింటిని సమన్వయం చేస్తే బాగుంటుందని చేస్తే స్వామి వెంటనే ఒప్పుకున్నారు. స్వతహాగా సైంటిస్ట్ ఆ ఒప్పుకొని, కానీ తనకి జర్మన్ భాష రాదు, క్వాలిఫికేషన్స్ లేవు, ఇక్కడ హై స్కూలే. కానీ దానిని తపశ్శక్తి ఎలా జరిగిందో అలాగే జర్మన్ భాషని వారికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ సంవత్సరంన్నరలో ఏ పరీక్ష పెడితే ఆ పరీక్ష టాప్ ఆఫ్ the class డిస్టింక్షన్లో pass అయితే వారందరూ ఆశ్చర్యపోయి ఎక్స్రే ఫిజిక్స్లో రీసెర్చ్ చేయడానికి అనుమతించారు. సంవత్సరంన్నరలో ఏదైతే కావాలో విదేశాల్లో, జర్మనీ దేశంలో ఎక్స్రే ఫిజిక్స్ మీద చేశారు. అది తర్వాత ఎందుకు చెప్తానో, ఎక్స్రే ఫిజిక్స్ ఎందుకు వెళ్ళారు. అది చేస్తూ అదృష్టవశాత్తు ఒక స్పెక్ట్రోఫ స్పెక్ట్రోగ్రఫీ తయారు చేస్తుంటే అది కింద పడి ఆయనకి ఇన్ఫెక్ట్ అయింది. స్వామి చిన్నతనం నుంచి ఎన్నో రకాల శారీరక బాధలు ఉన్నాయి. చిన్నతనంలో డయాబెటీస్, చిన్నతనంలో ఎన్ని ఉన్నా ఆ శరీరాన్ని కంప్లీట్గా బయట పెట్టేసిన ఆ మహర్షి, ఎక్కడో మన పురాణాల్లోనే ఎక్కడో ఎక్కడో ఉంటా ఉంటాం ఎవరో మహర్షి, అది ఈ కాలంలో ఉన్న మహర్షి. అప్పుడు అక్కడికి వెళ్ళి కింద మానకపోతే అది మానలేదు. కొద్ది కాలం ఇండియా తిరిగి వచ్చి మరలా తిరిగి వెళ్ళిపోయారు స్వామి. అది అప్పుడు అప్పుడు సెకండ్ వరల్డ్ వార్ ఉంటే జర్మనీ పక్కన చెకోస్లోవాకియా వెళ్ళి డాక్టర్ ఆఫ్ సైన్స్ డిగ్రీ పొందారు ఎక్స్రే ఫిజిక్స్లో. తర్వాత అక్కడి నుంచి కొద్దిగా వచ్చి ఇంగ్లాండ్ వెళ్ళి నోబెల్ లారేట్తో చేసి పిహెచ్డి ఇచ్చారు. కొత్తది కనిపెట్టారు హై వాక్యూమ్ అని. ఇప్పుడు ఎన్నో పరికరాలు అది పనికొస్తుంది. ఆ టైంలో స్టాండర్డ్ టెక్స్ట్ బుక్ అది. స్వామి పూర్ణయోగిని చెప్పాను. ఎందుకు పూర్ణయోగి? మహర్షిగా చేసి, అవధూతగా చేసి నిర్వికల్ప సమాధి పొందిన మహర్షి. అది అయిన తర్వాత ఆ భగవంతుణ్ణి, ఆ బ్రహ్మణ్ణి అణువులోని పరమాణువులోని ఏ విధంగా ఉన్నాడో అని తన గ్రహణ కేవలం ఊహ కాదు, తన గ్రహణ చేయాలని అత్యంత ప్రొఫౌండ్ డిజైర్, ఆ ఆసక్తితో, ఆ ప్రొఫౌండ్ డిజైర్తో అది తపస్సు ఎలాగో ఎంత తీవ్రంగా తపస్సు చేశారో ఆ విధంగా చేసి అక్కడ మరొక పిహెచ్డి చేశారు. స్వామీజీ దేశభక్తుడు.
జర్మనీలో ఉండగా నేతాజీ సుభాష్ బోస్ను కలుసుకుని ఈ ఈ మనకి స్వాతంత్రంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలని కూడా చర్చించిన దేశభక్తుడు. అక్కడ లివర్పూల్ యూనివర్సిటీలో ఉండగా ఇక్కడ గాంధీ గారు ఉద్యమం జరుగుతుంది. గాంధీ గారి ఉద్యమం జరుగుతూ ఉండగా మన వారిని వారు తెల్లవారు చాలా బాధలు పెడుతున్నారు, చంపేస్తున్నారు. స్వామీజీ లివర్పూల్ యూనివర్సిటీని అందరినీ పిలిచి తీవ్రమైన ఉపన్యాసం ఇచ్చారు. వారికి బుద్ధి చెప్పారు, మీరు చెప్పింది మీరు చేసే పని చాలా తప్పు, భా భారతీయులు చాలా పవిత్రులు అని చెప్తే తెల్లవారికి తెల్లవారి ఇంగ్లాండ్ వారికి చాలా కోపం వచ్చి పర్సోనా నాన్ గ్రేటా అని డిక్లేర్ చేసి ఆయనకు వచ్చే రీసెర్చ్ ఫండ్స్ ఆపేసి ఆయన్ని ఆ నోబెల్ లారియట్ అంతకుముందు ఎంత ప్రేమగా చూశాడో అంత పైకి తీసాడో సర్ జేమ్స్ చాడ్విక్ అని న్యూట్రాన్ని కనిపెట్టాడు వాడు, అంత జ్ఞాని వాడు. అప్పుడు ఈ విధంగా దేశభక్తి చూపించడం వలన ఈ విధంగా అంటే మా మన ఇంగ్లాండ్ దాంట్లో ఉన్నాం కనుక అప్పుడు స్వామి ఏం చేశారంటే అమెరికా వారికి ఉత్తరం రాసి రాసి కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అంటే అప్పుడు వరల్డ్లో టాప్ యూనివర్సిటీ, వారికి రాస్తే ఈ ఇంగ్లీష్ వారు కక్ష పెట్టుకుని నెగిటివ్ రికమెండేషన్స్ రాశారు. కానీ స్వామికి మరొక చోట స్వామిని తెలిసిన వారు యూనివర్సిటీ ఆఫ్ మిషిగన్ యానార్బర్ మిషిగన్లో ఒక ప్రొఫెసర్ గారు తీసుకెళ్ళి దగ్గరుండి షిప్లో వెళ్తే న్యూయార్క్లో దిగిన నుంచి మిషిగన్ తీసుకెళ్ళి అక్కడ నాలుగు సంవత్సరాలు రీసెర్చ్ చేసి అక్కడ అంటే ఇప్పుడు రీసెర్చ్గా ఉన్న మహర్షి ఆయన, రెండు కాదు, అది ప్రత్యేకత. స్వామి రీసెర్చర్ అయిన మహర్షి ఎప్పుడూ ఆ నిర్వికల్ప సమాధి ఎప్పుడూ పోలేదు. ఆ సమాధి స్థితిలో కొన్ని వ్యాసాలు రాశారు. ఆ వ్యాసాలు ఇంగ్లీష్లో రాశారు. దానిని తెలుగులోకి ప్రచురణ చేయటానికి పద్మరాజు గారు ప్రయత్నం చేశారు, నేను కూడా ప్రయత్నం చేశాను. కానీ అది అర్థం చేసుకోవడం అంటే జియామెట్రీ సైన్సెస్లో కూడా ఆ సైన్సెస్ని ఆధ్యాత్మికంగా బ్రహ్మంతో ఏ విధంగా అయితే టైం అండ్ స్పేస్తో ఏ విధంగా చేసేవారో ఆ విధంగా వ్యాసాలు రాశారు.
ఆ విధంగా చేస్తే ఎంత దేశభక్తులో చెప్తున్నాను. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన వెంటనే మన భారతీయులు ఇండియన్ ఫిజిసిస్టులకి నేర్పాలని, వారిని ట్రైన్ చేయాలని వెంటనే వచ్చేసారు. తోవలో ఇంగ్లీష్ వారు చాలా బాధలు పెట్టారు ఇక్కడ వీసా ఇవ్వకుండా. అప్పుడు కృష్ణమేనన్ మనకి యునైటెడ్ నేషన్స్కి అంబాసిడర్. ఈ వీరికి అహ్మదాబాద్లో శిష్యులు ఉన్నారు, చాలా పేరున్నవారు, చాలా భాగ్యవంతులు. వారందరూ జోక్యం కలగజేసుకుని స్వామీజీని ఇండియా తెరవబెడితే పండిట్ నెహ్రూ గారు ఢిల్లీలో నేషనల్ ఫిజికల్ రీసెర్చ్ దాంట్లో మరొక నోబెల్ లారియట్ కెఎస్ కృష్ణన్తో అక్కడ ఉండగా మీ రీసెర్చ్ మొదలుపెట్టారు. అక్కడ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు రీసెర్చ్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం తండ్రి గారి కోసం రామజ్ఞాన మందిరం అని అక్కడ ఉన్నది, అక్కడికి వేసవికాలం వచ్చేవారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో దురదృష్టవశాత్తు ఏ విధంగానో ఆ మెట్లు గబగబా ఎక్కి కింద పడిపోయి షోల్డర్ విరిగిపోయింది. షోల్డర్ విరిగిపోతే కేజీ కింగ్ జార్జ్ హాస్పిటల్ తీసుకువెళ్ళారు. కింగ్ జార్జ్ హాస్పిటల్ తీసుకువెళ్తే అక్కడ విఎస్ కృష్ణన్ గారు విఎస్ కృష్ణన్ గారు అక్కడ ఉండిపోమని కోరితే nuclear science department of nuclear sciences Andhra యూనివర్సిటీలో పెట్టారు. దేశంలో ఎక్కడా లేనిది ఆంధ్ర యూనివర్సిటీ వార్తకు వచ్చింది. జ్ఞానానంద పేరుతో అన్ని రకాల వారు, ఢిల్లీ వారు, ఫారిన్ దేశవాళ్ళు, అన్ని రకాల advanced research projects Harvard university నుంచి, స్విట్జర్లాండ్ నుంచి, అన్ని చోట్ల నుంచి పరికరాలు వచ్చి అది ఎంత అతి తొందరలో ప్రపంచంలోనే ఒక పెద్ద న్యూక్లియర్ రీసెర్చ్ ల్యాబొరేటరీగా చేశారు. ఎందుకు న్యూక్లియర్ రీసెర్చ్ స్వామి? అది కాదు, అది బ్రహ్మనే. ఆ యొక్క అది చేసి అతి తొందరలో ఇరవై మంది డాక్టర్ ఆఫ్ సైన్సెస్కి పిహెచ్డి వచ్చింది ఆయన ఆధ్వర్యంలో. ఆయన శారీరకంగా ఏ విధంగా హిమాలయ పర్వతాల్లో ఎంత కష్టపడ్డారో, ఏ విధంగా చేశారో అది వర్ణనాతీతం. అది ఆ శారీరక బాధలతో కూడా ఏ విధంగా చేశారో కూడా కొంత మనం చేసుకుంటాం. స్వామికి డ్రెస్డెన్ అంటే జర్మనీలో ఉండగా ఆ పరికరం పడిపోయిందని చెప్పాను కదండి, అది పడి ఈ ఇన్ఫెక్ట్ అయింది కదా, దాంతో కుడి చేతితో రాయటం పోయింది, ఎడమ చేతితో రాయటం మొదలుపెట్టారు. ఆ ఎడమ చేతితో రాసింది ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో కుడి చేతితో ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో అంత పర్ఫెక్ట్గా ఉంటుంది.
సరే, ఆ విధంగా ఇక్కడికి వచ్చారు. రీసెర్చ్ అయింది, ఎన్నో రీసెర్చ్ అయింది. ఈలోగా ఆరోగ్యం పాడవుతోంది. అక్కడ ఉండగా మరొక స్ట్రోక్ వచ్చింది. దేనికి స్ట్రోక్ వచ్చింది? ఏ దేనితో అయితే రాయగలరో ఎడమ చేతికి స్ట్రోక్ వచ్చింది. భగవంతుడు ఆయనని చూడు పరీక్ష చేస్తున్నాడు ఒక విధంగా. ఆ చేతితో టెక్స్ట్ బుక్ రాసి, ఎలిమెంట్స్ ఆఫ్ న్యూక్లియర్ ఫిజిక్స్ అని టెక్స్ట్ బుక్ రాసి ఆంధ్ర యూనివర్సిటీకి అప్పజెప్పి, అది అప్పజెప్పిన తర్వాత పద్మనాభరావుతో చెప్పి మళ్ళా ఇక్కడ సార్ వస్తారని నిర్యాణం చెందారు. అటువంటి మహర్షి అవధూత అణుశాస్త్రవేత్త. అందువల్ల సైంటిస్టులు ఈయన ఏమంటారంటే, స్వామి జ్ఞానానంద్ అంటే నేను ఆంధ్ర యూనివర్సిటీలో కూడా చూశాను, ఎవరో సైంటిస్ట్ పేరు మార్చుకున్నారనుకుంటారు. ఎంచేదంటే మహర్షి సైంటిస్ట్ అవుతారని ఎవరు ఊహించలేదు. కానీ స్వామి ఎప్పుడూ రచనలో ఎప్పుడూ రాశారు. ముగ్గురు మహర్షులను కోట్ చేశారు. ఒకటి కణాదుడు. కణాద మహర్షే ముందు అందరికంటే ఈ ప్రకృతి అంతా కూడా అణువులోని పరమాణులోని ఉంది మొదటి కనిపెట్టింది కణాద మహర్షి. తెల్లవాళ్ళు కాదు అణువు పరమాణువు కట్టుపెట్టింది మన మహర్షి కణాదుడు. స్వామి స్పష్టంగా రాస్తారు. అలాగే బ్రహ్మగుప్తుడు. బ్రహ్మగుప్తుడు జీరో కనిపెట్టాడు. జీరో మహర్షి. జీరో కని కనిపె ఆ జీరో లేకపోతే సైన్స్ లేదు, ఈ పరికరాలు లేవు, ఈ సోకాల్డ్ అడ్వా ఏఐ గిఐ కంప్యూటర్స్ ఏమీ లేవు. అదంతా ఒక మహర్షి జీరో వల్లనే వచ్చింది. అలాగే పతంజలి మహర్షి. పతంజలి మహర్షి మనకి యోగశాస్త్రం నేర్పి యోగశాస్త్రం ద్వారా ఆధ్యాత్మికంగా ఏకత్వం ఏ విధంగా చెందాలో పతంజలి మహర్షి ఆ విధంగా అది మనకు నేర్పి దాని ద్వారా సాంఘికం కోసం, మన బాధలు నివారించడం కోసం ఆయుర్వేదం నేర్పారు అటువంటి మహర్షి. అలాగే సాంఘిక సేవ చేసే చేసేవారు కూడా మహర్షులు ఉన్నారు. కేవలం ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళటం కాదు, అలాంటి మహర్షులు ఈ కాలంలో రెండు పూర్ణయోగి స్వామి జ్ఞానానంద అవధూత అణుశాస్త్రవేత్త ఏకత్వం చేసిన పురాతన మహర్షి.
అందరికీ నమస్కారం. మీరు వీక్షిస్తున్నటువంటి ఈ ఆధ్యాత్మికతను మీ బంధువులకు, మీ శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా మీ మిత్ర బృందానికి షేర్ చేయండి. అలాగే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.